దువ్వూరు మండలం కానగూడూరు గ్రామము మాది. ఈ మహబూబ్ నా పేరు. మాకు కాకడ ఒక ఎకరా, మల్లెలు ఒక ఎకరా సాగుంది. మల్లెపూలు మల్లె చెట్టు ఒక ఎకరా నాటాలంటే రామేశ్వరం పోయి అంట్లు తీసుకొని రావాలా. రామేశ్వరం నుండి ఎకరాకు యాభై కట్టలు పడతాయి అంట్లు తెచ్చేందుకు. దాన్ని నాటి మొక్క సాకి చేసేందుకు పంట వచ్చే టయానికి ఎకరాకు రెండు లక్షలు ఖర్చు అవుతుంది. రెండు లక్షలు ఖర్చు అయితే సంవత్సరానికి సంవత్సరానికి పంట వస్తాయి. పంట వస్తే ఆ తర్వాత నెలకు ఒకసారి పంట వస్తాయి. నీళ్లు పోసుకు నీళ్లు కట్టుకుంటా, సత్వలు వేసుకుంటా, మందులు కొట్టుకుంటా అంటే పూలు వస్తూ ఉంటాయి. రేటు ఉన్నాయంటే పది రూపాయలు మిగులుతుంది. రేటు లేకపోతే ఆ కూలీలకు ఆ తిండికి ఆ ఖర్చులకు ఉంటుంది, దానికేం డోకా ఉండదు. అయితే నిత్యం మందులు కొట్టుకుంటా, సత్వలు వేసుకుంటా, నీళ్లు కట్టుకుంటా ఉండాలి. ఆ చేను మీదనే వ్యవసాయం జీవనం చేసుకుంటూ ఉండాలి. కూలీలను పెట్టుకొని పూలు తుంచుకుంటా చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ అంటే ఇబ్బంది ఏమి ఉండదు, రైతుకేం ఇబ్బంది ఉండదు. కేవలం లచ్చలు లచ్చలు రావాలంటే రాదు. కేవలం లేకుండా బతకడానికి ఇబ్బంది లేకుండా బతకచ్చు. ఒకవేళ పెళ్ళిళ్ళు ముహూర్తాలు అవి ఉన్నాయంటే పది రూపాయలు మిగులుతుంది. ఎకరా మీద ఒక లక్ష మిగలొచ్చు, యాభై వేలు మిగలొచ్చు మిగలొచ్చు. ఒక్కోసారి లెవెలే కావచ్చు, ఒక్కొక్కరి నష్టమే రావచ్చు. ఒక కట్ట వచ్చేసి ఒక కట్టలో నూరు మొక్కలు ఉంటాయి. నూరు మొక్కలు ఉంటే కట్ట వచ్చేసి మూడు అరవై నాలుగు రూపాయలు నాలుగు వందలు అట్లా పడుతుంది కట్ట నూరు మొక్కలు ఉంటే. అట్లా ఎకరాకు వచ్చేసి యాభై కట్టలు నాటాలి. యాభై ఐదు అరవై కట్టల లోపల యాభై ఐదు యాభై కట్టలు నాటాలి ఎకరాకు. అది ఒక సంవత్సరం పడుతుంది. నాటిన తర్వాత సంవత్సరానికి పంటకు వస్తాయి. ఒక సంవత్సరం
మళ్ళీ ఎన్ని రోజులు ఉంటుంది కాపు? దాని మీద ఎన్ని రోజులు మనం సంవత్సరంలో ఎన్ని రోజులు ఉంటుంది కాపు?
సంవత్సరం అయిన తర్వాత నెలకు పది రోజులు ఉండే బరువు. మళ్ళీ లైట్గా రెండు మూడు కేలు నాలుగు కేలు పది కేలు వస్తుంటాయి. అది విషయం. నెలకు వచ్చే పంట వచ్చేప్పుడు నూరు కేలు రావచ్చు, యాభై కేలు రావచ్చు, రావచ్చు ఎకరాకు.
ఉంటుంది దిగుబడి ఉంటుంది.
అదే ఒక్కొక్కవారి ఉంటాయి, తెగులు పడిపోతే ఉండవు. నాలుగైదు కేలు పది కేలు ఇరవై కేలు ఉంటా ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఐదు కేలు ఆరు కేలు అయ్యేది మళ్ళీ ఇరవై రోజుల కల్లా మళ్ళీ పంట మూవ్ అయితే మళ్ళీ వంద కేలు నూట యాభై కేలు అట్లా తెగుతాయి. ఇబ్బంది ఏం లేదు. పది రోజులు తెగుతాయి వంద కేలు నూట యాభై కేలు ఎకరా. పురుగుతో దెబ్బతింటున్నాం రైతులం. కేవలం పురుగు, ఈ మందులు ఎక్కువ అవుతున్నాయి, ఖర్చులు ఎక్కువ వస్తున్నాయి. దీనివల్ల మాకు ఈ రెండేళ్ళ నుంచి ఈ మొక్కజొన్న వేస్తున్నారు. ఈ అది నుసి పురుగు అనేది ఎక్కువైంది. దానివల్ల ఇప్పుడు ఈ రెండేళ్ళ నుంచి పెద్దగా ఆదాయాలు లేవు రైతులకు. మల్లెపూలల్లో కాకడాలలో పంట వస్తే పది రూపాయలు మిగులుతుంది, మల్లెల్లో పెద్దగా మిగల్లే ఈ రెండేళ్ళ నుంచి. అది విషయం.
పని చేసుకుంటా రై కూలీలు దొరుకుతా పూలు దుంచను తోకానికి మనుషులు ఉంటే కనుక జీవనానికి ఏమి ఇబ్బంది ఉండదు, ఎప్పటికీ డోకా ఏమి ఉండదు. పది రూపాయలు మిగులుతూనే ఉంటుంది, నష్టం ఏమి ఉండదు. అయితే పని చేసుకోవాలి. ఇప్పుడు చేలలో నీళ్ళు కట్టుకుంటా, మందులు కొట్టుకుంటా, సత్వలు వేసుకుంటా చేసుకుంటుంటే ఇబ్బంది ఏమి ఉండదు.